శుభవార్త, రైతులందరికీ పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. రైతులకు సంబంధించి ఇప్పటి వరకు 20 విడత సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు 21వ విడతకు సంబంధించి ప్రాథమికంగా డేట్ అయితే ప్రకటించడం జరిగింది. అక్టోబర్ మొదటి వారంలో పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి నిధులు విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతులు ఎప్పుడెప్పుడు అని చూస్తున్న ఈ పథకానికి సంబంధించి 21వ విడతలో భాగంగా కొత్త డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దేశవ్యాప్తంగా రైతులందరికీ దాదాపు 10 కోట్ల మంది రైతులందరికీ కూడా ప్రతి విడతలో 2000 రూపాయలు చొప్పున ఏడాదికి 3 విడతల్లో 6000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తూ ఉందన్నమాట. దీనికి సంబంధించి మనకి నెల రోజుల క్రితమే 20 విడత అయితే నిధులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు 21వ విడతకు సంబంధించి అక్టోబర్ మొదటి వారంలో విడుదల చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. సో తొందరలోనే రైతుల ఖాతాలకు సంబంధించి ఈ పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇది తాజా సమాచారం. ఇప్పుడు వచ్చింది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.